ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం, అఖండ మహాసంకల్ప ఫౌండేషన్, త్రిసత్యే నిధనం శ్రేయం, శ్రీ విశ్వచక్రం. విశ్వవీక్షకులకు విజ్ఞప్తి. విశ్వవీక్షకులకు విజ్ఞప్తిగా ఈ Ananta Kesava Channel మొదలుపెట్టి రెండు నెలలైన సందర్భంగా Ananta Kesava Channel యొక్క అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం యొక్క పరిచయము మరియు అఖండ మహాసంకల్పము విశ్వచక్రము యొక్క విశ్లేషణ ద్వారా ఆ సంకల్పం, అఖండ మహాసంకల్పం యొక్క సంకల్పాన్ని విశ్లేషించుకున్నాము. ఇంతవరకు తర్క విచారణ ద్వారా పూర్తిగా Ananta Kesava Channel యొక్క మహాసంకల్పము విశ్వజీవనము, విశ్వ కళ్యాణము, విశ్వశ్రేయస్సు, ఈ మూడు. విశ్వజీవనము, విశ్వ కళ్యాణము, విశ్వశ్రేయస్సు. ఇంకొంచెం స్పష్టత కొరకు ఇప్పటి వరకు వీక్షించినటువంటి వీక్షకులకు ధన్యవాదములు తెలుపుకుంటూ, ఇంత మీ విలువైన సమయాన్ని ఈ ఛానల్ వీక్షణకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీని ప్రాధాన్యత క్రమాన్ని వివరించుకునేటువంటి క్రమంలో 4 వేదాల్ని, 18 పురాణాల్ని, వేదాంగాలు, వేదాంతము, ఇతిహాసములు, భగవద్గీత, విష్ణు సహస్రనామం, మహర్షులు, అనేక మంది మహర్షులు రకరకాలైనటువంటి విశ్లేషణలతోటి చర్చించుకున్నాము, తర్కించుకొని విచారణ చేసుకున్నాం. ప్రస్తుత కాలంలో, వర్తమాన కాలంలో ఏ దైవ సంబంధమైన మాటను కూడా ఒక ప్రవచన రూపంలో ఎవరన్నా చెప్పినా, ఒక దేవాలయంలోకి వెళ్ళినా, దైవ సంబంధమైన దేన్నైనా ఆధ్యాత్మ అని అంటున్నారు. అది సరైనటువంటి పదం కాదు. మూడు విభాగాలుగా బ్రహ్మ సృష్టి తర్వాత మూడు విభాగాలుగా ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆది దైవిక, మూడు రకాలుగా విభజన చేసింది. ముందు ఆది భౌతిక, భౌతికమైనటువంటి మానవ దేహం గురించి తెలుసుకోకుండా ఇంకేది అవగాహన అయ్యేందుకు అవకాశం లేదు ఈ కలియుగంలో అనేటువంటి 20 సంవత్సరాల, దాదాపు ఒక 20 సంవత్సరాల అధ్యయనం ద్వారా అఖండ మహాసంకల్పాన్ని లో సమస్తం ఉన్నది అనేటువంటి సారభూతమైనటువంటి విషయాన్ని గ్రహించి మా తల్లిదండ్రులు అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం అనేటువంటి నామకరణం చేసి విశ్వచక్రం ద్వారా విశ్వంలోకి విడుదలైంది. ఈ విడుదల అనేటువంటి పదాన్ని ప్రతినిత్యం మానవ జీవితంలోకి అమలు చేసుకోవటమే చతుర్విధ పురుషార్థ పరమకర్తవ్యం. భగవద్గీత ఇవన్నీ కూడా రామాయణం, భారతం, భాగవతం, పురాణాలు, వేదాలు, వీటన్నింటినీ వేదాలని మంత్ర రూపంలో, పురాణాలని కథల రూపంలో, భగవద్గీత శ్లోకాల రూపంలో కేవలం చదువుకున్నంత మాత్రాన ఇవి అవగాహన అయ్యేటువంటి పరిస్థితి లేదు. అన్వయం అయితే అసలు కావు. అన్వయం చేసుకోవాలి, దాన్ని ప్రమాణ రూపంలో అన్వయం చేసుకోగలిగితే దాని పూర్తి ఫలాన్ని ఎవరికి వారు అందుకుంటారు అనేటువంటి భగవద్గీత సారంగా వచ్చింది. భగవద్గీత సారం 700 శ్లోకాలు, 18 అధ్యాయాలు ఆదిత్యునికి, మనువుకి, అర్జునుని ద్వారా సకల మానవాళికి చెప్తూ ఎవరిని వారే అంతిమమైనటువంటి పరమాత్మ యొక్క స్టేట్మెంట్, ఎవరిని వారే ఉద్ధరించుకొనవలెను అన్నీ చెప్పబడి ఉన్నాయి అని చెప్పడం కారణంగా ఎవరిని వారే ఉద్ధరించుకోవాలను అంటే ప్రమాణమే కావాలి. ఆ ప్రమాణం వలన మాత్రమే ప్రయాణం జరుగుతుంది. అందువల్ల కర్తవ్యం దైవమాన్నికం అనేటువంటి ప్రమాణాన్ని ఎవరైనా కానీ మానవ దేహంలో అందుకోగలిగితే, భగవద్గీత అన్వయం చేసుకోగలిగితే మానవ జీవితానికి ప్రయాణం లభిస్తుంది అనేటువంటి విషయాన్ని గ్రహించుకొని అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ అనేటువంటి దాన్ని పెడుతూ దేహానికి ఇది ప్రమాణం, దేహంలోకి అన్వయం చేసుకోవాలి, గృహంలోకి అన్వయం కావాలి, వ్యవస్థలో అమలు చేయాలి, భూమిని ప్రమాణంగా భావించాలి, పరమాత్మ వ్యాపించున్నాడనే తత్వాన్ని 5 తత్వాలతో కూడి ఉంది. ఈ 5 తత్వాల సమన్వయం అయ్యేటువంటి పరిస్థితులు ప్రస్తుత కాలంలో అతి క్లిష్టమైనటువంటి పరిస్థితిగా ఉంది. అందువలన ఇది సుదీర్ఘమైనటువంటి మానవ జీవితానికి ప్రమాణము అనేటువంటి పునాదిని వేసుకోగలిగితే మానవ జీవితాన్ని యొక్క లక్ష్యాన్ని మొదల్ని అవగాహన చేసుకోగలిగితే స్పష్టమైనటువంటి మానవ జీవితం జీవించగలరు అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి తర్క విచారణము అనేటువంటి తత్వం ద్వారా విశ్వవ్యాప్తిగా దీన్ని మరింత ఇంగ్లీష్లోకి తెలుగులోకి స్పష్టంగా వేద, పురాణ, భగవద్గీత, ఇతిహాసాల మహర్షుల ద్వారా అందించబడినటువంటి ప్రమాణాన్ని ఆంగ్లంలో అన్వయం చేసుకోగలిగితే అతి స్పష్టంగా ప్రస్తుత మానవ జీవితాన్ని, స్పష్టమైన మానవ జీవితాన్ని జీవించటమే త్రిసత్యే నిధనం శ్రేయం అనేటువంటి ప్రమాణం యొక్క లక్ష్యం. స్పష్టమైనటువంటి మానవ జీవితాన్ని బాల్యం నుంచి యవ్వనము, యవ్వనం తర్వాత మ్యారేజ్ లైఫ్, గృహస్థాశ్రమం, గృహస్థాశ్రమం తర్వాత స్పష్టమైనటువంటి వానప్రస్థాశ్రమం, స్పష్టమైనటువంటి వృద్ధాప్య జీవనము, వార్ధక్య జీవనము, అతి స్పష్టంగా దేహంలోనే గృహంలోనే ఫార్ములా బేస్డ్ లైఫ్ అనేది మహర్షుల ద్వారా ఇవ్వబడింది. ఆ ఇవ్వబడినటువంటి ప్రమాణాన్ని ఆంగ్లంలోకి అన్వయం చేసుకొని అవగాహన రూపంలో వ్యాప్తిలోకి తీసుకొని వచ్చేటువంటి ఈ 40 సంవత్సరాలు ఒక యజ్ఞంగా భావించి మా నాన్నగారి జీవితాన్ని, వారి జీవితాన్ని త్యాగంగా మలిచి ఈ సేవా కేంద్రాన్ని, విశ్వచక్రాన్ని విశ్వంలోకి విడుదల చేయటం జరిగింది. ఇందు కారణంగా ఇప్పటి వరకు మహర్షుల వరకు చెప్పుకున్నాం. భూవరాహస్వామి భూమిని మోస్తున్న, అమ్మవారు భూమాత మోస్తుంది, అమ్మవారు స్వామివారి హృదయంలో ఉన్నది భూవరాహస్వామి. అనంతమైన కాలాన్ని తెలుపుకోవచ్చు ఒకటి. రెండు, అస్తిత్వాన్ని, ప్రదేశాన్ని ఇది భూలోకం అని తెలుపుకోవచ్చు. రెండు, నేనెవరు అనేటువంటి దాన్ని గోతనామాలు, అనేక జీవ పరంపర, అనేక కోట్ల సంవత్సరాల నుంచి జన్మలు వస్తున్నాయి, జన్మ సంబంధమైనటువంటి సత్యాన్ని తెలుసుకోవచ్చు. మూడు, పురుషార్థ నిశ్చయం అవుతుంది. నాలుగు, దేవాలయ ప్రమాణం, వేద పురాణాల ప్రమాణం, పరమాత్మ వ్యాపించుంటాడు, పురుషార్థాన్ని అమలు చేయమను. ఈ రెండే. పరమాత్మ విగ్రహ రూపంలో వ్యాప్తి చెంది ఉంటాడు. నాలుగు పురుషార్థాలని మానవ దేహంలో, గృహంలో, వ్యవస్థలో, భూపరంగా పరమాత్మను గుర్తుంచుకొని అమలు చేసుకోవలను. ఈ ఐదు సహజంగా ఎవరైనా స్పష్టంగా అవగాహన చేసుకోగలిగితే స్పష్టమైనటువంటి ఒత్తిడి లేనటువంటి మానవ జీవితపు దారుల్ని, రహదారుల్ని మహర్షుల ద్వారా అఖండ మహాసంకల్పంలో ఇవ్వబడింది. ఇక్కడి నుంచి తిరుమలకి వెళ్ళేటువంటి హై రోడ్డు 200 కిలోమీటర్లు అనేటువంటి వాస్తవం తెలిసినప్పుడు ఆ 200 కిలోమీటర్లు హైవే దగ్గరికి నేను చేరుకొని ఒక మార్జిన్లో ఒక పక్కగా ఆ లైన్లో నా ప్రయాణాన్ని నడిచి కానీ, సైకిల్ కానీ, బైక్ మీద కానీ, బండి కానీ, కారు కానీ, బస్సు కానీ, ఏదైనా కానీ అక్కడ మార్గం, ఒక మార్జిన్, ఒక స్పష్టమైనటువంటి నియంత్రణ ఉంటుంది. ఆ మార్గం ద్వారా 200 కిలోమీటర్లు ఎక్కి 7 కొండలు ఎక్కి స్వామివారిని దర్శించుకునే అవకాశం ఎవరికైనా ఉంది. అటువంటిది ఈ ప్రమాణం. ప్రమాణం ఉన్నది. ఈ ప్రమాణంలో అనేక మంది వివేకవంతులు ఉన్నారు. మానవ దేహాల్లో అందరికీ వివేకం ఉంది. ఆ వివేకంతో ఈ ప్రమాణాన్ని ప్రయాణిస్తూ భావితరాలకి దేహంలో, గృహంలో, వ్యవస్థలో, భూపరంగా పరమాత్మ వ్యాపించిన తత్వాన్ని గ్రహించుకొని స్పష్టమైనటువంటి 24 గంటల నిత్య జీవనాన్ని విశ్వజీవనంగా, విశ్వ కళ్యాణంగా, విశ్వశ్రేయస్సుగా పంచమహాయజ్ఞాలు చెప్పబడి ఉన్నాయి. ఆ 5 రకాల యజ్ఞాలని బ్రహ్మయజ్ఞం, రోజు నాకేమి తెలియదు అనుకుని బ్రహ్మదేవుణ్ణి, విష్ణు భగవాన్ని, శివభగవాన్ని గురువుగా భావిస్తూ రోజు కొంచెం అధ్యయనం చేసుకుంటూ ఉండటం. దేవయజ్ఞం, పరమాత్మ యొక్క తత్వం నవవిధ భక్తి యోగాలతోటి మానసికంగా 9 రకాలైనటువంటి భక్తుల్ని, భక్తి యోగాల్ని దేహంలో అమలు చేసుకుంటూ, గృహంలో అమలు చేసుకుంటూ, దేవాలయ దర్శనం చేసుకుంటూ, దేవాలయాలకు ఉత్తమ దర్శనాన్ని చేస్తూ, క్షేత్ర దర్శనం చేసుకుని దేహాన్ని క్షేత్రంగా మలుచుకుంటూ, దేవయజ్ఞం, పితృయజ్ఞం, మాతృయజ్ఞం, తల్లిదండ్రులు సత్యము ధర్మము, సత్యాన్ని గుర్తించి ధర్మాచరణ చేయటం ఏ తల్లిదండ్రులకైనా శ్రేయస్సు. మా పితృయజ్ఞం, మాతృయజ్ఞం, మానుష యజ్ఞం, కోట్ల మంది జీవరాశితోటి సహచరిస్తూ జీవించటమే ఇబ్బంది, ఎవరిని ఇబ్బంది పరచకుండా ఈ దేహంతో ఇబ్బంది పరచకుండా జీవించటమే మానుష యజ్ఞము. ఎవరికన్నా సేవ మాధవ సేవగా చేయగలిగితే మానుష యజ్ఞంగా, దేహంతో ఎన్ని రకాల సేవలైనా కానీ మాధవ సేవగా ఎవరికైనా మానుష యజ్ఞంగా చేయొచ్చు. భూతయజ్ఞము 83 లక్షల చిల్లర జీవరాశులతో కూడి చరిస్తూ జీవించడం భూతయజ్ఞం. 5 మహాయజ్ఞాల ద్వారా ఆనందమైన జీవితాన్ని జీవించేటువందుకు ప్రతి ఒక్కరికి సహజ మార్గంలో సహజంగా కలదు. దీన్ని రాబోయేటువంటి ఇప్పుడు ఒక స్పష్టతగా వీక్షకులకు తెలియపరచడానికి, విన్నపం చేసుకోవటానికి, విజ్ఞప్తి చేయటానికి అవకాశం కలిగింది. గీతా జయంతిని హద్దుగా చూసుకుంటూ ఇంకా అనేకమైనటువంటి ఫౌండేషన్ని స్థాపించగలుగుతూ మా అంతర్జాతీయ వికనస పంచతత్వ వ్యాప్త ఫౌండేషన్, సత్యవ్రత వ్యాప్త ఫౌండేషన్, నిధనం ఫౌండేషన్. అంటే ఈ ఫౌండేషన్ లక్ష్యము మహర్షులు మానవ జీవితానికి ఇచ్చినటువంటి జీవ మూల ప్రమాణం, జీవితానికి సంబంధించిన మూల ప్రమాణం. ఆ ప్రమాణాన్ని ఈ విశ్వంలో ఇది ప్రమాణం అని వ్యక్తం చేయగలిగితే ఆ ప్రమాణాన్ని ఎవరైనా ఇంప్లిమెంట్ యాడ్ చేసుకొని దాన్ని అన్వయం చేసుకోగలిగితే ఆ ఫలాలు వ్యాప్తిలోకి శ్రేయస్సు, విశ్వ శ్రేయస్సుకి పనికొస్తాయి. ఫౌండేషన్ అంటే ఇక్కడ సేవే. అందుకనే అనంత విశ్వాల విశ్వసేవ కేంద్రానికి విశ్వసేవకులు అనేటువంటి దానికి నిర్వచనం. బ్రహ్మదేవుడి ద్వారా సృష్టించి స్థితి, పరమాత్మ విష్ణుదేవుడి ద్వారా స్థితి కల్పించి శివభగవాను ద్వారా లయ అవుతూ మళ్ళీ సృష్టించబడుతూ మళ్ళీ స్థితి కల్పించబడుతూ లయ అవుతూ కోట్ల సంవత్సరాలు జరుగుతున్నటువంటి ఈ విశ్వంలో, అనంతమైనటువంటి విశ్వంలో 4 వేదాల ద్వారా 18 పురాణాల ద్వారా ఈ వాస్తవికమైనటువంటి సృష్టితత్వాన్ని గుర్తించుకొని ఆ సత్యాన్ని 3 సత్యాలుగా గుర్తించుకుంటూ ఆ 3 సత్యాల్ని విశ్వమంతా వ్యాపించింది. విశ్వం, గృహం, దేహం, ఈ 3 సత్యాల్ని వ్యాప్తిలోకి తీసుకోపోతే ఇంకొకరిలోకి పాస్ చేయగలిగితే అది విశ్వసేవ. విశ్వమంతా వ్యాపించున్నాడు, దేహంలో ఉన్నాడు, గృహంలో ఉన్నాడు అనే సత్యాన్ని వ్యాపింపజేయగలిగితే సేవ. ఈ సేవ అనేది నవవిధమైనటువంటి భక్తి యోగాల్లో అదొక భక్తి యోగం. శ్రవణం, స్మరణం, కీర్తనం, వందనం, అర్చనం, పాదసేవనం, సఖ్యం, దాస్యం, ఆత్మనివేదనం, వందనం, సేవనం, పాదసేవనం. పాదసేవనం అంటే సత్యము, ధర్మము, పరమాత్మ యొక్క పాదాలు. ఈ సత్యాన్ని గుర్తించుకొని ఆ సత్యాన్ని వ్యాప్తిలోకి తీసుకొని పోవటం సేవ, భక్తి యోగం. ఎవరైనా విశ్వసేవకులు అనగానే భక్తి యోగంలోకి వచ్చేసారు. ఆ భక్తి యోగ ఫలం వాళ్ళకు అందుతుంది.
ఈ 9 రకాల 9 నవవిధ భక్తి యోగాల్లో విశ్వసేవకులు అనగానే పరమాత్మ వ్యాపించున్నాడు. విష్ణు సహస్రనామం మొదటి నామము అన్వయం అవుతూ భక్తి కూడా అన్వయం అవుతూ ఇంకొకరిలోకి వ్యాప్తి చేయగలిగితే విశ్వసేవ. ఇంక ఈ విశ్వసేవలో ఇంక అన్నీ ఉన్నాయి. స్వచ్ఛంద సేవలు, సామాజిక సేవలు, వ్యక్తి సేవలు, ధన సేవలు, ఇంకా రకరకాలు. వీటన్నిటికీ మూలం ఆయనే కదా. ఈ సత్యాన్ని గుర్తించి మనం వ్యాప్తిలోకి తీసుకోపోగలిగితే అదే ఈ విశ్వసేవా కేంద్రం యొక్క అద్భుతమైనటువంటి ఫస్ట్ FIR అంటారు, ప్రాథమిక విచారణ, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఇది జరిగింది అని అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్, ప్రాథమికమైనటువంటి ఇన్ఫర్మేషన్, ముఖ్యమైనటువంటి సమాచారంగా ఇప్పటి వరకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టుగా, ప్రాథమికమైనటువంటి విచారణగా విశ్వసేవ, ఎవరైనా విశ్వసేవకులు కావచ్చు. ఎందుకంటే అధ్యక్షులు ఉన్నారు, అధ్యక్షుడు బ్రహ్మదేవుడు, విష్ణు భగవానుడు, శివ భగవానుడు. మార్గదర్శకులు ఉన్నారు ఋషులు. ఇంకా మా మార్గదర్శకులు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు. ఇంకా సేవ చేయాల్సింది ఎవరైనా ఆ సేవను వ్యాప్తిలోకి తీసుకోపోవటానికి విశ్వసేవా కేంద్రం, విశ్వసేవకులు. ఈ విశ్వసేవకులకి ఒక కట్టడము, ఒక ప్రదేశము అవసరం లేదు. అనంతమైనటువంటి విశ్వమే ఆ నిర్మాణం. దీంట్లో వ్యాప్తి చేసుకుంటూ పోతూ ఉండటమే. ఇది ఎంత దూరమైనా ఎక్కడిలోకైనా ఎక్కడి వరకైనా వస్తుంది ఈ ప్రమాణం. అందువలన అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం, విశ్వసేవకులు అంటే ఒక బ్రాండ్ నేమ్. విశ్వసేవకత్వం అనేది ఒక బ్రాండ్. నవవిధ భక్తి యోగాల్లో ఒకటి వచ్చేసినట్టే, అద్భుతమైనటువంటి ఫలం వచ్చేసినట్టే. అందుకని ఈ విశ్వసేవని రాబోయే రోజుల్లో ఈ ఫౌండేషన్ స్థాపనలకు అనేక రకమైనటువంటి ఫౌండేషన్ స్థాపించడంలో ఉద్దేశం ఇది. ఆ ప్రమాణాన్ని విశ్వవ్యాప్తం, ఆ ప్రమాణాన్ని గుర్తించుకొని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టుగా అక్కడ ఉంచటము, విశ్వమే ఒక వేదికగా భావిస్తూ యూట్యూబ్ ఛానల్ వారికి అనంతమైనటువంటి విశ్వమే, ప్రపంచమే 53 దేశాల్లో యూట్యూబ్ ఛానల్ వ్యాపించింది, విస్తరించింది. అనంతమైనటువంటి విశ్వంలో మానవ దేహం ఎవరు, నేనెవరు? అనంతమైనటువంటి వరల్డ్లో universal world body, human body, entire world human body, ఈ రెండిటి పదాల మీదే మన సేవా కేంద్రం వ్యాప్తిలోకి వస్తూ ఉంటుంది. అందువల్ల దీన్ని గమనించుకొని రాబోయే రోజుల్లో కృష్ణ జయంతి, గీతా జయంతిని ప్రమాణంగా తీసుకొని ఆ రోజు అఖండ మహాసంకల్ప విధి విధానాల్ని నిర్ధారణ చేసుకుంటూ దాన్ని గుర్తించుకుంటూ ఎంతమంది ఆ సంకల్పంలోకి, అఖండ మహాసంకల్పంలోకి సంకల్పంగా సమ్మతించటం అంటే ఇది పరమాత్మ జీవుడు, పరమాత్మ జీవుడు కలిశారంటే పూర్ణమవుతుంది. ఈ మూడు సత్యాలు, మూడు దేహంలో ఉన్న గుణాలు సమ్మతించుకుంటూ ఎంతమంది ఋషి ప్రమాణంలో, ఇది నా ప్రమాణం కాదు, ఋషి ప్రమాణంలో నిత్య జీవనాన్ని, విశ్వజీవనాన్ని సంతృప్తికరమైనటువంటి సాధన, ఇది ఒక సాధన, నిత్య జీవన సాధన. కొన్ని సంవత్సరాల పాటు నిత్య జీవనంలో ఈ సాధనలో వస్తే ఇది ఆ ఫలాన్ని పొందేందుకు అవకాశం ఉంటుంది. ఇది దాదాపు 20 సంవత్సరాల ప్రయత్నం, 20 సంవత్సరాల ప్రయత్నం ప్రతి విషయాన్ని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఇప్పుడు ఏంటంటే సిబిఐ చూడండి, సిబిఐ దీన్ని సాధించాల్సింది ఎవరైనా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ నుంచి సిబిఐ అంటారు మన కేంద్ర ప్రభుత్వంలో, సిబిఐ శాఖ. సి క్లారిటీ, స్పష్టంగా, శుద్ధంగా, శుద్ధంగా మానవ దేహం లోపల అంతఃకరణాలు శుద్ధమయ్యి మానవ దేహం శుద్ధంగా స్పష్టంగా, బి బాడీని, భగవంతుణ్ణి, భవరోగాన్ని దాటగలిగితే సిబిఐ, I నేను సూపర్ పవర్. ఈ సూపర్ పవర్ గుర్తించుకోగలిగితే, సూపర్ పవర్ని గుర్తించగలిగితే ఇన్వెస్టిగేషన్ ద్వారా, ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇంకా దీని ద్వారా త్రిసత్యే నిధం శ్రేయం అనేటువంటి ప్రమాణాన్ని బాగా స్పష్టంగా ఆంగ్లం ద్వారా అన్వయం చేయబడుతుంది. Body, home, society, land, super power, 5 అంశాలు. ఈ 5 అంశాల పరంగా దేహంలోకి, గృహంలోకి ఈ ప్రమాణాన్ని వ్యవస్థలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో చిన్న నివేదికల ద్వారా, పెద్ద నివేదికల ద్వారా మరియు లైవ్ ద్వారా వీక్షకులకు రాగలమని విన్నపం చేస్తూ రాబోయేటువంటి రోజుల్లో దీన్ని గమనించి, అనంతకేశవచాలను గమనించి, గుర్తించి గ్రహించగలరు. ఓం తత్సత్. శుభం భూయాత్.